నువ్వు రేణుకా దేశాయిని అభిమానిస్తున్నారు అనేసి చెప్పావు, కానీ నీలాగా ఒకడు పనికిమాలిన వీడియో చేశాడు రాజనీతిలోని కుక్కల గురించి. ఆడు చేసిన వీడియో కింద ఎంత అసభ్యకరంగా మాట్లాడారో ఆ కామెంట్స్ చూసావు నువ్వు ఒకసారి? నువ్వు అభిమానిస్తున్నారని ఎలా చెప్తున్నావు నువ్వు? అంటే కుక్కల గురించి మాట్లాడుతున్నప్పుడు రేపుల గురించి కానీ ఇంకా ఎవరి గురించి ఎగ్జాంపుల్స్ మాట్లాడకూడదా? అదేమైనా నువ్వేమైనా రూల్ ఇక్కడ పెట్టావు కొత్తగా? ఇప్పుడు అది పోలిస్తేనే కదా దాని తేడా అన్నది తెలుస్తుంది. నిజంగా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు బుర్ర ఉందా నీకు? తెగలేదు, తెగుతుందో లేదో తెలీదు, ఇలాంటి మాటలేం మాట్లాడక. మీరందరూ ఉన్నారు కదరా తెంపడానికి, మీరున్నదే తెంపడానికి. ఏంటి వాటిని భూమి మీద లేకుండా చేసేయాలి. ఏంటి అది బాగానే ఉంది. అందుకనే నువ్వు జర్నలిస్ట్ని అంటున్నావు, కానీ రేణు దేశాయ్ గారు మాట్లాడిన దాంట్లో అసలు నీకు అర్థమే కాలేదంటే నువ్వేం జర్నలిజం చేసావో మాకు అర్థమైపోతుంది ఇక్కడ. నువ్వు అబ్బ జబ్బ దబ్బ గడవనేసి అర్థమైపోతుంది. ఎందుకంటే నువ్వు తీసుకునే ఎగ్జాంపుల్ ఒకటే ఎగ్జాంపుల్ తీసుకుంటున్నావు, ఎక్కడో ఒక దగ్గర చేసింది అని చెప్పేసి. కానీ ఈ మద్యం వల్ల లేకపోతే మానభంగాలు చేయడం వల్ల ఇవన్నీ ఆవిడ ఎందుకు తీసుకొచ్చారో అర్థం చేసుకోరా, అర్థం చేసుకొని మాట్లాడు. ఎందుకంటే అవి అర్థమైతేనే నీకు ఇది అర్థమవుతుంది. ఏదో వచ్చి ఏదో మాట్లాడదాం అనుకుంటే ఎలాగవుతుందిరా? మరి వాళ్ళ ఉద్దేశాలు ప్రజల మీద ఆపాదించవచ్చా? ఇదేంటి ఇప్పుడు వాళ్ళ ఉద్దేశాలను ఆపాదించవచ్చు అంటావు? మరి అప్పుడు ఎంతమంది జడ్జిలు వాళ్ళ ఉద్దేశాలని ఆపాదిస్తున్నట్టు కదా ప్రజల మీద. ఎన్ని కాపురాలు కూలిపోలేదు వాళ్ళ వల్ల? ఈ అక్రమ సంబంధాలు కరెక్టు, ఇలాంటి తీర్పులు ఇవ్వడం వాళ్ళ ఉద్దేశాలు కాదా? వాళ్ళ ఉద్దేశాలు ఆపాదించడం కాదా? అక్రమ సంబంధాలు కరెక్ట్ ఏంటి? వాళ్ళ ఉద్దేశాలను ప్రజల మీద ఆపాదించట్లేదా మరి? మరి మొన్న మొన్న ఒక జడ్జి ఏదో డబ్బులు దొరికిచ్చేసి ఏం చేశారండి? ఏం చేశారండి? కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించకూడదని ఎవరన్నారా? ఏబీసీ ప్రోగ్రామ్ చేయించమని ఎప్పటి నుంచో చెప్పుకొని ప్రతి యానిమల్ లవరు చెప్పుకొని వస్తున్న ప్రతి యానిమల్ లవరు చేసేదే చెప్పేదే ఏబీసీ ప్రోగ్రామ్. డాగ్ ఫీడర్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు చేయించేది అదే పని. మీలాంటి జాంబీగాళ్ళ గురించి జాంబీగాళ్ళు బాధపడలేక ఏంటి ప్రతి ఒక్కళ్ళు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయిస్తున్నారు రా బాబు. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయిస్తే దాని మీద అది కూడా ఒప్పుకోలేదని ఎక్కడి నుంచి తెచ్చావురా ఈ న్యూసు? నీకు ఎవడిచ్చాడు? ఏంటి నువ్వు యానిమల్ లవర్వా? ఒరే అసలు ఆ మాట అనకరా. నువ్వు మాట్లాడిన దానికి ఇప్పుడు వరకు నువ్వు యానిమల్ లవర్ అన్నదానికి అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు. చెప్పుకోరా ధైర్యంగాను. బోల్డ్ అంతమంది ఓపెన్గా పెట్టారు వీడియోలు, నాకు కుక్కలంటే పడదు, అవి దరిద్రం, ఇది అది అనుకోని. అలాగే చెప్పరా ధైర్యంగాను, నాకు కూడా పడదు, నేను వాటి గురించి నోటితో నేరుగుతాను అనేసి పెట్టు. భయం ఎందుకు? నచ్చినోడు చూస్తాడు. ఇప్పుడు నువ్వు పెట్టావు, ఎంతవరకు చెప్పావు, యానిమల్ లవర్ అని అన్నావు, అయినా సరే నేను నిన్ను విమర్శించకుండా నేను ఊరుకోలేదు కదా. నువ్వు యానిమల్ లవర్ అన్న మాట అసలు మాట్లాడక, నువ్వు దానికి నీకు అర్హతే లేదు. యానిమల్ లవర్ అన్నవాడు నీ అలా మాట్లాడు. నువ్వు కుక్క పిల్లని పెంచావా? ఎందుకురా ఈ సొల్లు కబుర్లు? ఖచ్చితంగా నువ్వు కుక్క పెంచలేదని ఇక్కడే అర్థమైపోయింది. నువ్వు ఎప్పుడైతే ఇంట్లో వాళ్ళని కరిసిస్తే ఎన్జిఓకి పంపించేస్తాం ఇది అన్నావు చూసావా, అక్కడే అర్థమైపోయింది నువ్వు కుక్కను పెంచలేదు, గడిద గుడ్డుని పెంచలేదని. పెంచి కుక్క ఎప్పుడు కరవదు, ఆ విషయం నీకు తెలీదు. కుక్కకున్న విశ్వాసం ఎవ్వడికీ ఉండదు. ఎక్కడో జరిగి ఉండొచ్చు, ఒక 1000 ఒక లక్షలోనో ఒక కుక్క జరిగి ఉండొచ్చు. అది నీకే జరిగిందని అంటే మాత్రం, నీకే జరిగిందని మాత్రం చెప్పకరా. ఏంటి కాదు, కుక్కలన్నీ ఏంటి పెంచినవన్నీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, పక్కింటి వాళ్ళని అందరినీ కరిసేస్తున్నాయా? ఇప్పుడు వరకు వీధి కుక్కలు అన్నావు కదరా, మళ్ళీ పెంచుకున్న వాటి దగ్గరికి వెళ్ళేవేట్రా? అరే పెంచుకున్న వాటిని పెంచి వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. నిజంగా పెంచుకునేవాళ్ళు వాటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో నీకు తెలీదురా. ఈ ఏటో మాట్లాడుతున్నావు, నేను పెట్ లవర్నే అని చెప్పుకోవడం. నువ్వు ఇప్పుడు వరకు మాట్లాడింది ఏదైతే ఉందో అది కవర్ చేయడానికి నువ్వు పెట్ లవర్ అని చెప్పుకుంటున్నావు. నువ్వు కాదన్న విషయం తెలుసు. మళ్ళీ ఆ ముసుగెందుకంటా నేను? అది చెప్పేది ఓపెన్గా చెప్పరా నువ్వు. ఏదో ఆ చంపేశారన్న విషయం అందరికీ అది మూర్ఖంగా కనిపిస్తుంది కాబట్టి నువ్వు కూడా ఒక మాట అనేసావు, దుర్మార్గమే అనే మాట. కానీ అది నువ్వు మనసులోంచి మాత్రం చెప్పలేదురా, ఖచ్చితంగా అర్థమైపోతుంది. నువ్వేం బోర్డు పెట్టుకున్నావురా? నిన్ను నువ్వు యానిమల్ లవర్ అని పైకి చెప్తున్నావు, కానీ నీ దగ్గర అంత ద్వేషం ఉంది చూడు. మరి నువ్వు పక్క నుంచి యానిమల్ లవర్ అని చెప్తూనే నువ్వు ఇన్ని రంగులు మారుస్తున్నావు. నోరు లేని వాటి గురించి నువ్వు ఎలాగా బోర్డు పెట్టుకుంటే లేకపోతే ముఖం మీద రాసుకుంటే అనేసి ఎలాగ అడుగుతున్నావు?
అవి మాట్లాడలేవు, మంచివా చెడ్డవా చెప్పలేవు. కానీ నువ్వు మాట్లాడితే ఏం చేస్తున్నావురా? నువ్వు మంచోడువా ఇప్పుడు? నువ్వు మంచోడువా అంటే నువ్వు మనిషివి కాబట్టి నువ్వు మంచోడు అనుకుంటున్నావు ఏంటి? ఇక్కడ నువ్వు అంటున్నావు 100 కుక్కల్లో 5 కుక్కలు మంచివి కాదు, 95 కుక్కలు మంచివి అనేసి అన్నావు. అంటే నువ్వు ఇండైరెక్ట్గా ఆ 5 కుక్కలు మంచివి కాదు కాబట్టి మిగిలిన 95 కుక్కల్ని చంపేయడం కరెక్టే అనేసి నువ్వు కూడా చెప్తున్నావు. అక్కడ అర్థమైపోతుంది నువ్వు చెప్తుంది. అందుకే నువ్వేమో పెట్లవరని చెప్పుకొని నాటకాలు ఆడుతావు ఇక్కడికి వచ్చి. ఏంటి కాదు, నువ్వు అక్కడ అదేమైనా ర్యాంక్ లెటరా అలా చూపిస్తున్నావు? ఆంధ్రప్రదేశ్లో 8 లక్షలు డుష్, తెలంగాణలో 6.5 లక్షలు డుష్. ఆ మ్యూజిక్ ఏట్రా అంటే ఇదేంటంటే జనాలు రెచ్చగొట్టడానికి అనమాట నువ్వు చేస్తున్న వీడియో. అర్థమవుతుందా? పెట్లవర్ అని చెప్తూనే నువ్వు చేయాల్సిన ఏదో పని చేస్తున్నావు ఇక్కడ. ఏంటి తర్వాత కాదు, ఇటు వీధిలో 30-40 కుక్కలు ఉన్నారా నిజంగా? మరి వీధిలో 30-40 కుక్కలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో డుష్ 8 లక్షల కుక్కలు, తెలంగాణలో డుష్ 6.5 లక్షల కుక్కలు, ఉత్తరప్రదేశ్లో డుష్ 21 లక్షలు. మరి ఈ లెక్క తప్పే కదరా. అంటే ఏదో ఒకటి విషం, ఏదో ఒకటి నోటితోని ఏరగాలి అంతే. వాటి గురించి జనాల్లోని ఎక్కించాలి. అదే చెప్తున్నావు, పీకి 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 చంపేసింది అనేసి ఒక్క పిల్ల గురించే చెప్తున్నావు. అంటే ఇలాంటివి అక్కడక్కడ అడపా తడపా జరిగి ఉండొచ్చు, కానీ ఇది ఎక్కడో మరీ ఘోరంగా జరిగిన విషయం. అర్థమైందా? పీకి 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 అదే ఎన్నిసార్లు చెప్తున్నావు అంటే అదేంటంటే రెచ్చగొట్టడం అనమాట జనాల్ని. అంటే ఇవి ఉండకూడదు భూమి మీద, వీటిని చంపేయాలి అని ఇండైరెక్ట్గా రెచ్చగొట్టడం జనాల్ని. ఉన్నవాళ్ళని ఎవరైతే నీలాగా జాంబీగాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరినీ నువ్వు రెచ్చగొడుతున్నావు అనమాట. నువ్వు కోర్టులు ఇచ్చిన తీర్పు మీద నువ్వు ఎప్పుడు మాట్లాడలేదా? అస్సలు ఒక్క వీడియో కూడా చేయలేదా ఇప్పుడు వచ్చి? అంటే ఈ కుక్కలది నీకు నచ్చలేదు కాబట్టి మాట్లాడకూడదు. నువ్వు ఎన్ని వీడియోలు చేసి ఉంటావురా? సుప్రీంకోర్టు ఇచ్చిన, సుప్రీంకోర్టు లేకపోతే హైకోర్టు ఇచ్చిన తీర్పుల మీద నువ్వు మాట్లాడలేదా? నువ్వు మాట్లాడొచ్చా? ఇంకెవరు మాట్లాడకూడదా? అంటే నీకు నచ్చని విషయం ఉంటే సుప్రీంకోర్టు చెప్పింది కరెక్టు, ఆ జడ్జిల్ని ఏమనకూడదు అంటావా?
కాదు, మీడియా వాళ్ళు అందరినీ అనేసారని అనొచ్చు, తప్పేముంది? మీడియా వాళ్ళు ఏంటి, మొత్తం భారతదేశం భూమి మీద ఉన్న వాళ్ళు అందరిని అనొచ్చు. అరే మీరు ఎప్పుడైనా ఎవరికైనా వెళ్ళి సేవ చేసావా నువ్వు? చెప్పరా, ఆవిడ చేసింది కాబట్టి చెప్తుంది. నువ్వు ఇప్పుడు వరకు అంటున్నావు కదా మనిషి ప్రాణం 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 అని. నువ్వు ఎన్ని ప్రాణాలు కాపాడావో చెప్పు. నువ్వెన్ని అనాథాశ్రమాలకు వెళ్ళి ఏం డొనేట్ చేసావో చెప్పు. మొత్తం మీడియాని అనేస్తే ఏం నష్టం ఏంటి? ఇదేమన్నా పెద్ద క్రైమా? నువ్వు చేసావా లేదా అని క్వశ్చన్ చేసింది ఆవిడ, తప్పే ఉందిరా అందులోని. అదే పెద్ద క్రైమా? నువ్వు సేవ చేసావా లేదా అని అడిగింది, ప్రశ్నించింది ఆవిడ, అదే క్రైమా నీకు? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? జర్నలిజం చేసావా నువ్వు? యూట్యూబ్లో 4 వీడియోలు చేసేస్తే అరే కామన్ సెన్స్ వాడరా మాట్లాడుతున్నప్పుడు. అవునరా, ఎవరైతే పెడతారో వాళ్ళు మాట్లాడతారా, వాళ్ళకి ఆ హక్కు ఉంది, ఉండదా? అంటే నువ్వు పెట్టలేదు కాబట్టి నువ్వేదైనా మాట్లాడవచ్చు, పెట్టి వాళ్ళకి ఆ మాత్రం హక్కు కూడా ఉండదా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను పెట్టాను నాకు ఆ రైట్ ఉన్నది అనడం తప్ప? నువ్వేమి పెట్టకుండానే ఎందుకు మాట్లాడుతున్నావు కదరా? పెట్టినోళ్ళు పెట్టానని చెప్పడం తప్ప? అదే ఆవిడేమి ఇప్పుడు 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 చెప్పే ఇప్పుడు ఇప్పుడు ఆవిడ చెప్పే వరకు ఎవరికీ తెలియదు. అవసరం వచ్చింది కాబట్టి చెప్పింది, లేకపోతే ఆవిడ చెప్పదు. ఏంటి బాబు మాట్లాడి సేవ చేసేస్తున్నావు నువ్వు? యూట్యూబ్లో డబ్బులు దొబ్బుతున్నారా, మాట్లాడి సేవ చేసేస్తున్నారా మీరు? ఏం సేవ చేసేవారా నువ్వు? మాట్లాడి సేవ చేసేస్తున్నావా? మరి మీరు స్టూడియోలో ఏసీలో కూర్చొని మాట్లాడట్లేదా? ఇది సేవ? ఏం సేవరా ఇది సేవ? ఒకసారి సేవ అంటే ఒరే సేవ అర్థం మార్చికురా. నువ్వు చేసింది సేవ అని ఎవడు అనడు. నువ్వు డబ్బులు సంపాదించుకుంటున్నావు. ఇక్కడ పెట్ లవర్స్ అన్నవాళ్ళు లేకపోతే డాగ్ ఫీడర్స్ అన్నవాళ్ళు వాళ్ళ జోబీలోంచి డబ్బులు తీసి వాటికి అన్నం పెడుతున్నారు. వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతోని ఆపరేషన్ చేస్తున్నారు. అదిరా సేవ అంటే. వాటికి ఏమైనా ఆపద వస్తే వాటిని తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి అది ఏ పరిస్థితుల్లో ఉన్నా తీసుకెళ్ళి వాటిని బాగు చేయిస్తున్నారు. అది సేవ అంటే. నువ్వు మాట్లాడి సేవ చేయడం అంటే ఆ ఊరినైనా నువ్వు కొత్త కొత్త రకాల అర్థాలు ఇవేంటి డెఫినేషన్లన్నీ చెప్పేస్తున్నావు ఇట్లా నాయన. నీకు తెలీదు అసలు. ఆవిడ కాదు ఏసీ రూముల్లో కూర్చున్నది, మీరురా ఏసీ రూముల్లోని స్టూడియోల్లోని కూర్చుంది మీరు. అలాగా ఆపరేషన్ చేయించడానికి లేకపోతే వాటి ఆకలి తీర్చడానికి డబ్బులు లేకపోతే బాబు మేము ఇలా చేస్తున్నాము, మీకు ఎంతో కలిగింది రూపాయో 2 రూపాయలు ఎంతో కొంత ఇవ్వండిరా అని చెప్పి అడుక్కొని చేసిన దాఖలాలు ఉన్నాయిరా. ఇవన్నీ మీరు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి నిజంగా రిపోర్టింగ్ చేస్తే, రిపోర్టర్లు అన్న వాళ్ళు చేస్తే ఆ గ్రౌండ్ రియాలిటీ అన్న తెలుస్తుంది. ఇలా స్టూడియోలోనే ఆవిడేదో రేణు దేశాయ్ మాట్లాడింది, ఆ వీడియో తీసుకొచ్చి నువ్వు దాని మీద ఏదో మాట్లాడేసి చేస్తే ఇక ఇలాగే ఉంటుంది. అర్థమైందా? డాగ్ ఫీడర్స్ చాలా స్ట్రగుల్ అవుతున్నారా, నీలాగా మాటతో సేవ చేసేట్లేదు వాళ్ళు, ఫిజికల్గా టైం స్పెండ్ చేస్తున్నారు. నువ్వు ఇక్కడ వీడియోలు పెట్టి డబ్బులు సంపాదించుకుంటున్నావు, వీళ్ళు ఉన్న డబ్బులు ఖర్చు పెట్టి వాటిని బతికించడానికి ప్రయత్నిస్తున్నారు. అదిరా నీకు వాళ్ళకి తేడా, ఆ తేడా నీకు తెలీదురా. మళ్ళీ జర్నలిస్టులు చెప్పులు వేసుకోకుండా తిరిగేస్తున్నారు, ఏంటి వాళ్ళు ఏదో ప్రజలకు చేద్దామని ఉన్నారు. అలాంటి వాళ్ళు నిజమే, అది కూడా ఒక రకంగా సేవలో. కానీ నువ్వు చేస్తుంది సేవను మాత్రం చెప్పకరా నాయన. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు చేస్తుంది సేవ కాదు, నువ్వు డబ్బులు సంపాదించుకుంటున్నావు. పనికిమాలిన లెక్కలు పనికిమాలిన వీడియోలు పెట్టి డబ్బులు సంపాదిస్తున్నావు, నువ్వు జనాలు రెచ్చగొట్టి డబ్బులు సంపాదించుకుంటున్నావు. అదే చెప్తున్నాను రా, నువ్వు జర్నలిస్ట్వి ఎలాగైపోయావో, జర్నలిజం ఏం చేసావో నాకు అర్థం కావట్లేదు. అవతల మాట్లాడింది ఎంత విశ్లేషణ చేసి నువ్వు మళ్ళీ దానికి రెస్పాండ్ అవ్వాలన్న విషయం కామన్ సెన్స్ కూడా నీకు లేదంటే, ఆవిడ 100 మందికో 50 మందికో పెట్టమని చెప్పలేదు ఆవిడ ఎక్కడ. మీరు ఎప్పుడైనా చేశారా? ఎంతమంది చేశారు? సరే వదిలే, నిజంగా నువ్వైతే జర్నలిజం నువ్వు చేసే జర్నలిజం మాకు తెలుసు, కానీ నిజంగా చెప్పులు ఈడ్చుకొని తక్కువ తక్కువ జీతాలు తీసుకునే వాళ్ళు సమాజానికి సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడే కాదు ప్రతి ఫీల్డ్లోనూ ఉన్నారు ఏంటి. కానీ నీలాంటి పోనీ నువ్వేం చేసావు చెప్పు. వాళ్ళ సంగతి వదిలే, వాళ్ళకు పోను డబ్బులు లేవు. అరే నువ్వు సేవ చెయ్యాలి అనుకుంటే లక్షల కోట్లు అక్కర్లేదురా. మేము ఇక్కడ ఉన్నాం, మేము ప్రతిరోజు మేము ఇక్కడ ఉన్నాంరా, మాకేం లక్షల కోట్లు లేవు. కానీ మేము గత 25-30 సంవత్సరాల నుంచి అలాగ మేము ఉన్న కాలనీలోని ఒక 50 కుక్కలకి రోజు అన్నం పెట్టడం, వాటికి ఏమైనా ఇబ్బంది వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళడం, అలాగే ఫ్యామిలీ కంట్రోల్ ఆపరేషన్ చేయించడం, ఇవన్నీ మా డబ్బులతోనే చేయిస్తున్నాం.
నువ్వు చెయ్యాలి అనుకుంటే మనసు ఉండాలి కానీ డబ్బులు కాదురా, అర్థమైందా? నువ్వు చెయ్యి. నువ్వే అన్నావు ఏదో వ్యాక్సిన్ వేయించేస్తున్నాను, కుక్క పిల్లలు పెంచేస్తున్నాను అనేసి. నాటకాలు ఆడకండిరా. మీరు చెయ్యలేదు, మీరు చేస్తే ఇలా మాట్లాడరు, అర్థమైందా? ఆవిడకి లక్షల కోట్లు ఉన్నాయి, ఉండొచ్చు, ఉన్నాయో లేదో మనకు తెలియదు. ఆవిడ స్థాయిలో ఆవిడ చేసుకొని వెళ్ళిపోతుంది. నీ స్థాయిలో నువ్వు చేయరా? మా స్థాయిలో మేము చేస్తున్నావురా. ఇక్కడ జర్నలిస్ట్కి లేదు అని అంటున్నావు నువ్వు. ఒకసారి డాగ్ లవర్స్ అనేసి వీడియోలు కొట్టి చూడు. రోడ్డు మీద కాగితాలు ఏరుకుంటారు కదా వాళ్ళు, 4-5 కుక్కల్ని కాగితాలు ఏరుకొని ఆ డబ్బులు సంపాదించి ఆ డబ్బులతో వాటిని పోషిస్తున్నారు. అర్థమైందా? అంటే నీకు ఇక్కడ సేవ చేయడానికి లక్షల కోట్లు అక్కర్లేదు. కామన్ సెన్స్ ఫస్ట్ ఉండాలి, చెయ్యాలి అని మనసు ఉండాలి, అర్థమైందా? సరే, వాళ్ళు ఎవరికో జర్నలిస్ట్కి చెప్పులు లేవు, తక్కువ జీతాలు, నువ్వేం చేసావో చెప్పరా. ఆవిడ అదే అడిగింది, మీరేం చేశారని అడిగింది. ఒక్కడికి చేశానని చెప్పు నువ్వు చేస్తే. అదిగో నాకు ఒకసారి ఇలా కనిపించాడు, ఆడికి భోజనం పెట్టించాను, లేకపోతే నేను ప్రతిసారి అనాథ శరణాలయంకి వెళ్ళి నీలాగా 100 మందికి నేను పెట్టలేను, నా దగ్గర అంత స్తోమత లేదు, ఒక 5గురికో 10గురికో లేకపోతే ఒక్కడికో అన్నం సరిపోయినంత డబ్బులు ఇచ్చానని చెప్పరా. చేస్తే చెప్పు. నువ్వు చేయలేదు, అందుకే నీ నోట్లోంచి ఆ మాట రావట్లేదు. ఇటు మరణశిక్ష చేసేస్తున్నారా? చిన్నారులు రేపు చేసిన వాళ్ళు మరణశిక్ష చేసేస్తున్నారా? ఎంతమంది వచ్చి లేదురా బయటికి, దర్జాగా తిరుగుతున్నారు. ఎవడైతే చేసి బయటకు వచ్చాడో ఆడు ఇంకా బోల్డెన్ రేపులు చేసి బతికేస్తున్నాడు. మారండిరా మీరు, నిజాలు చెప్పడం నేర్చుకుంటారా. ఇంకెన్ని రోజులు జనాలు మోసం చేస్తారా? కానీ ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా. ఆ రోజు ఎలాగుంటుందంటే ముఖం మీద ఉమ్మేసేస్తారనమాట మీ మాట్లాడే మాటలకి, మీరు చేసే జర్నలిజంకి. ఆ స్టేజ్ తెచ్చుకోకండి. జర్నలిజం అంటే దానికి ఒక వాల్యూ ఉంది, అది నిలబెట్టడానికి ప్రయత్నించండి. నోటికొచ్చినట్టు మీకు నచ్చింది మాట్లాడడం కాదు.
హెల్మెట్లు పెట్టమని చెప్పిస్తా.
కాదు, నువ్వే చెప్తున్నావు కదా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు అనేసి చెప్తున్నారు, అవేర్నెస్ కల్పిస్తున్నారు. మరి ఈ పాటికి మారిపోవాలి కదరా. నోరు లేని కుక్కనే మారిపోవాలనేసి అంటున్నావు నువ్వు. నోరుండి అన్నీ చేసినోడు ఎప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్తో దొరికిపోయినోడు మళ్ళీ ఆడు దొరికిపోయిన తర్వాత మళ్ళీ ఆడు బార్లోకి వెళ్తాడు మళ్ళీ తాగడానికి. ఆ విషయం నీకు తెలీదా? ఫైన్లు కట్టేస్తున్నారా, ఫైన్లు కట్టేస్తున్నారు. వాళ్ళకి సమస్య కాదు అది.
డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టించుకుంటున్నారనేసి అంటున్నావే, మరి పట్టించుకుంటే ఈ పాటి మారిపోవాలి సమాజం. ఎవడు డ్రింక్ చేసి ఇంకెవడు డ్రైవ్ చేయకూడదు. కానీ ఇంకా ఎక్కువైపోతుంది కదా రోజు రోజుకి, తెలియట్లేదా నీకు? మరి మనుషులే మారింది, నోరు లేని మూగజీవాల గురించి ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు నువ్వు?